శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు వర్రా పెద్దంజయ బుడ్డిగూడెం గ్రామ వాస్తవ్యులు వర్రా పెద్దంజి గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక 100 రూపాయల కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనములు.
అమ్మా చంద్రమతి, ఎంత పుణ్యాత్మురాలవమ్మా! చచ్చిపో వారిని మరలా బ్రతికించితివి. నీవింకను పలహారము చేయలేదా తల్లి?
అయ్యా, నా పతి పుచ్చుకొనకే నేనెట్లు పలహారము చేయుదునయ్యా?
వెర్రిబాగుల చంద్రమతి, ఎక్కడ పతిని కట్టుకుంటివమ్మా? ఒక సన్యాసికి, ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేజారి బిడ్డతో నిన్ను మహారణ్యందు పాల్చేసి కూటికి గుడ్డకు గాని పెన్నిటిని వేటల్ బుచ్చగా ఏమల్చు నమ్మిక సేవింతువా? వెర్రి తల్లి కొరగా మింకారలే వింతయో. ఆ ఆ ఆ అమ్మా, నీవు నాకు ప్రాణదానము చేసినందులకు నేను ఎక్కువైన ప్రత్యుపకారము చేయలేను. పడతి పడతి నీ విషయందు మా గురునితో వాదించి
ఏమని వాదించదు నాయన?
నీ రాజ్యమిప్పుట ఇప్పించదరామా.
నక్షత్రేశ్వర, రాజ్యము వలదు నాయన, తొందరపడకుము.
నీ మగనితో బొత్తుండి నల్గొంగుల ముడివేయన్ పని ఏమి? నీ ప్రజల పోషింపుమే. నీ కుమారుడు నీ చేతికి నైన వెనుక అతడారోహిల్చు మీ గద్దెపై. ఆ
నక్షత్రేశ్వర.
అమ్మా చంద్రమతి, అట్లిప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించమందివేమో సుమా. వట్టి మాయదారి వాడైన నీ మగని విషయం మాత్రం చెప్పజాలనమ్మా. ఒకవేళ చెప్పినా ప్రయోజనము లేనే లేదు. అమ్మా, నీవు రారాజు బిడ్డవు, నీకెందుకమ్మా ఈ కడగండ్లు? నా మాట నమ్మి నాపై దయ ఉంచి నా వెంట రమ్ము తల్లి.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపయ్యను ఇట్లా ఆడుచుంటివి కాని ధర్మమించుకేరును యోచింపవైతివే. సామ్రాజ్యాది ఉత్తమ సుఖ భోగంబులను పెంచినప్పుడు పతి పూజ్యుండును, కాలవసములు ఏదైనా కష్టము సంప్రాప్తమైనచో భర్త జాడ్యుండు. నా నక్షత్రక, పతి అనుసరణమే కదా సతీత్తునకు మూలము. చూడు నాయన, వల్లకాటులా తిరిగాడు పరమేశ్వరుని కట్టుకున్న ఆ పార్వతి, ఆ మహాసాధ్వి తన భర్తను ఎంతగా పూజించినదో నీ వెరుగవా? ఆ పరమేశ్వరునకు జరుగనేరదో దేహయాత్రయునో, జరుగనేరదో దేహయాత్రయును బిచ్చం బెత్తినా కాని జరుగనేరదో. దుష్కర చర్మంబులగానే పైకి తగు వస్త్రమేనుయు లేదు.
గోపురమా కష్టపు వల్ల కాట ఇక రూపం చెప్పగరాదు. అట్టి మాదిరి భర్తలు తన మీద కట్టుకొని భక్త పూజ పదే.
నీకు హితము చెప్పుట నాది ఏ నేరమమ్మా. గురువు గారు విధించిన కార్యము శక్తి వంచన లేకుండా ప్రయత్నించుచున్నాను. కానిము ఏమగునో ఏమో. అమ్మా, నీ పతి ఇంకా నువ్వు రాలేదేమిటమ్మా? రావయ్యా. అయ్యయ్యో,
ఆహా, నేను ఇంత జనపానమునకైనను నోచుకొన జాలనైతిని. నక్షత్రేశ్వరుడు బ్రతుకుటెట్లు, లోహితుడు జీవించుటెట్లు?
నాథ, నక్షత్రలోహితాసులు క్షేమముగానే ఉన్నారు. మీరు నీ ఫలములు భుజింపుడు. నేటికి మీకు ఫలాహారమైన లభించినది.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
ఆ మహాతల్లి పూర్వ పుణ్యము వలన వచ్చినవి.
అట్లే కావచ్చునయ్యా. దేవి, నాకును ఆకలి తప్పుడు అడిగినవి. మనము నేటు రేయి నిద్రింప ఒక వటవృక్షం ఇచ్చోటనేయున్నది.
నాథ,
వట వృక్షమా?
దానిని నేను ఒక మునీశ్వరుని వలన ఎరుంగ కోరితిని.
వటవృక్షం ఇంకెంత తవ్వునున్నది స్వామి?
అవున, ఎంత దవ్వునున్నది చూడవయ్యా, చూడుము.
దేవి, అదిగో చూడుము. వాడిన పండుట జిలపై జిలపై భవనాథిరాలుచునుండే ఓ చెడియా.
గబ్బిలంబులు విచిత్రముగా తల గ్రిందులవుచు వేలాడెడు కొమ్మల శిశువుల శిశువుల తమ పొట్టల క్రిందను గూడలపై విలాసముగా విలాసముగా ఊయలలోగిరి పాలము.
నాథ, ఎక్కడ వెలుతురు? అయ్యయ్యో, ఈ అడవి
ఎక్కడిదా వెలుతురు?
ఎడువెక్కడనో కాలుచున్నట్టు.
కాలిపోతున్నది స్వామి. శ్రీమన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దుషల్లోక శిక్ష దురాలోక తేజో విరాజ్ కృపాలు భవత్వ్య చారిత్రమన్నంక నేనంత దానాన్ సురారాధనే ఎంత వేదంబుల నలుగు జన్మించుటం చేసి వేల్పోనలో జగ వేదాఠనామంబులన్ భక్తి పూజలు నీ చేత శిష్టాలి కర్మంబులన్ ప్రవర్తించు దేవా. నిన్ను సూర్యాత యజ్ఞంబులందు ప్రబోధించు కృపం ప్రవగ జలునే గాని వాసింపగా న్యాయమయ్యా ఇదే పాడి అయ్యా నిన్ను నమ్మియున్నారమయ్యా అరణ్యంబులేం దిక్కు లేకుండా నల్లాడు ఈ దేని నల్గల్ప నీ కెట్టలో విచారింతు నేనేల సన్నిత్త సత్య వ్రతాత్ముడు శ్రీ హరిశ్చంద్ర భూపాలు ఇల్లు నేనైతే నేనే ప్రశస్తోరు సాధుత్వమే నాకు వర్తించు నేనే నిమేషంబులోనం భవద్వాలి కాజాల ముంబాజు చంతుండ నవ్య విహార వాపోర మప్పోర సైత్యంబులను గ్రాలవి రేతు హోత్రం ముని స్తోత్ర పాత్రం నమస్తే నమస్తే నమో నమః.
దేవి, మంటలు చల్లారనివి నీ వలన కదా దేవి మనమందరము బ్రతికితిమి.
మంటల చల్లారనివి స్వామి. కాదు స్వామి, మన సత్య నురుట వలన మనము బ్రతకగలిగితిమి.
హరిశ్చంద్ర, మనము నడచే కొలది కాశీ దూరమగుచున్నది, చూడము చూడవయ్యా.
నక్షత్రేశ్వర, అదిగో గంగా నది ఘోషంబు విడపనుచున్నది, వినుడు
ఓహో,
ఆహా,
మహాత్మ.
అది ఎంత దూరమైనా అట్లే వినబడునయ్యా.
హరిపాదోద్భవనౌట హరిపాదోద్భవనౌట జలమున దాప్లానము చేసిన గురు పంకముడడంగు ఘోషించడు
అవునవును.
బంధుర గంధ జలగంధ వాహని చలోతుం హోర్మిజాలేత లేతర సంఘటన జాయమాన తదరోధ క్రోధ ఘోరార్భట. నక్షత్రేశ్వర జనమేధ మినుకు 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 కల్పడునదే. అదే దేవి, అదే నక్షత్రేశ్వర, అదే విశ్వేశు దేవాలయ క్రినిబద్ధోన్మత గోపురగ్ర విలసత్వంగేయ సున్నంబు సున్నా
ఆహా, హర హర మహాదేవ శంభో.
శంభో శంకర.
ఓం పార్వతీపతే నమో నమః.
అట నట భీమ జటావిటంగ విల్లుట మందాకిని నిర్మల కనకాపోదపు నిత్యయాయన ప్రభక్రంతాకిలాశాతమై. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో.
హే చంద్రచూడ మదనాంతకా శూలపాణ
ఓం నమః శివాయ.
స్థానాగిరీశ గిరిజేశ మహేశ శంభో.
హర హర మహాదేవ శంభో.
హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాధిప ప్రమథనాథ గిరీశ శాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
భవ వేదశార సదా నిర్వికార.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. భవవేదసారం సదా నిర్వికారం జగాలల్ల ప్రోచ ప్రభో నీవే కావా, జగాలల్ల ప్రోచ ప్రభో నీవే కావా.
జగాలెల్ల ప్రభు నీవే కావా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవ, నమో భక్తపాల, నమో దివ్యతేజ, నమో భూతనాథ.
నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవ, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ.
ఓం నమ శివాయ.
సదా సుప్రకాశ మహాపాపనాశ.
ఆ
హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.
సరి దని సా మ ప దని సా దని స దని స దని స రి సని ప మ గ రి స ద ని రి ని స రి మ ప ద మ ప ని రి ని స ద ప ద ని స మ ప ద ని స సరి మ గ రి మ ప ని ద ని స మ ప ని రి ని స ర స ద ని ప మ ప ని స రి స ని స రి గ రి స రి రి స ని స ని ప ని ప మ ప మ గ మ ని స ని ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స.
దయా గురునాథ విశ్వనాథ. ఓం నమః శివాయ. పరమేశ్వర. సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే.
కాశీ విశ్వనాథ సిద్ధు నీవే, నమో పార్వతీ వల్లభ గరళకంఠ,
నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో
ఓం నమ శివాయ.
నమో దేవదేవా.
దేవదేవ, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో,
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంభో.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహదేవ.
ఓం నమ శివాయ.
హర హర మహదేవ.
మహదేవ.
హర హర మహదేవ.
దేవా.
హర హర మహదేవ.
హర హర మహదేవా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
ఓం నమ శివాయ.
పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ కళాహృదయులు శ్రీ నిమ్మ సత్యనారాయణ గారు పెద్దలు నన్ను అభినందిస్తూ ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా ధన్యవాదములు, కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
శ్రీయుతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు నిమ్మల సత్యనారాయణ గారు కళాభిమానంతో నన్ను కూడా ఆశీర్వదిస్తూ ఒక 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనములు.
పూజ్యులు కళాభిమానులు పెద్దలైనటువంటి మరి గండ్రోతు సురేంద్ర గారు పెద్దల కళాభిమానంతో మరి ఈరోజు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారకులైనటువంటి వారు. మరి వారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు. అట్లాగే నిమ్మ సత్యనారాయణ గారు పెద్దలు కళాభిమానంతో నన్ను నా కళను గౌరవించి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనములు తెలుపుచున్నాము.
అలాగే ఒక సోదర సమానులు, సాటి కళాకారులు, ప్రముఖ నక్షత్రక పాత్రధారులు, ఆహా క్షమించాలి, నా అభిమానట వారు, అది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. సోదరు పేరు చెప్పలేదు,
ప్రముఖ
దండూరు సురేంద్ర గారు అన్నగారు నన్ను అభినందిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ధన్యవాద శతంబులు అందజేస్తూ ఉన్నాను. ధన్యోస్మి.
మరి పూజ్యులకు, కళాభిమానులకు, రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా హృదయపూర్వక కళాభివందనం తెలుపుకుంటున్నాం. మరి అట్లాగే మరి ఇదే వేదికపై నాకు ఇది మరి ఒక సంవత్సరం నేను కాటిసీను హరిశ్చంద్రుడిగా, మరి తర్వాత ఇదే ఫస్ట్ స్టాప్ మళ్ళీ ఈ సంవత్సరం నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి మా నాన్నగారు కూడా మీ అందరికీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఎంతో సుపరిచితులు. మరి మాది పశ్చిమ గోదావరి జిల్లా ఉండే మండలం చెరుకువాడ గ్రామం, చెరుకువాడ పివి కొండబాబు గారి చిన్న అబ్బాయి నేను. అట్లాగే నాకు హార్మోనియం సహకారం అందించినటువంటి వ్యక్తి మా అన్నయ్య సాయి రాఘవ. మరి వారి ప్రోత్సాహంతో నేను ఈరోజు ఇంత మీ ముందెలా ప్రదర్శించడానికి నాకు అవకాశం అనేది వచ్చింది. మరి అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మాకు ఇక్కడ ఇంత చక్కటి అవకాశం కల్పిస్తున్నటువంటి ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులకు, మరి అట్లాగే పెద్దలు సురేంద్ర గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కళాభివందనం తెలుపుకుంటున్నాము. అట్లాగే మరి ఇప్పుడు నాకు హార్మోనియం వాయించినటువంటి మా అన్నయ్య సాయి రాఘవ, మరి పెద్దలైనటువంటి పెద్దలు గండ్రోతు కృష్ణారావు గారు ఉన్న సమయంలో మరి మా అన్నయ్య ఆ రోజు మరి ఏ వెంకటేశ్వరరావు గారు, కురుడు సత్యనాయుడు గారు గయోపక్షాన, మరి ఆ తర్వాత మినగల్లు సుధాకర్ గారు, గూడూరు సావిత్రమ్మ గారు, మరి వారి కార్టీసీను ఆ కాస్టింగ్లో మరి అన్నయ్యని వారు పెద్దలు ఫస్ట్ మొట్టమొదటిసారిగా మరి మా నాన్నగారు ఫోన్ చేసి అడగడం జరిగింది. అబ్బాయిని తయారు చేసి మీ పందిలో ఆడించాలంటే తప్పనిసరిగా అవకాశం కల్పిస్తానని చెప్పేసి అన్నయ్యని హరిశ్చంద్రలో మరి వారణాసి హరిశ్చంద్రుడిగా ఈ వేదికపై మొట్టమొదటి ప్రదర్శనలు ఇచ్చారు. మరి ఆ తర్వాత మరి మా నాన్నగారు కూడా ఫస్ట్ హాఫ్ హరిశ్చంద్రుడు, మరి వారి కుమారులైనటువంటి సురేంద్ర గారి ఆధ్వర్యంలో మరి మా అన్నయ్య కోరుకొల్లు నాని గారి ప్రోత్సాహంతో మొదటి హరిశ్చంద్రుడు, ఫస్ట్ హాఫ్ హరిశ్చంద్రుడు ఇదే వేదికపై మొట్టమొదటి ప్రదర్శన అనేది ఇచ్చారు. మరి ఆ తర్వాత మరి మా కుటుంబాన్ని అంతటినీ కూడా వార్షికోత్సవంగా ప్రతి సంవత్సరం ఈ వేదికపైకి తీసుకొస్తున్నటువంటి ఆలయోత్సవ కమిటీ సభ్యులకు, మరి పెద్దలు సురేంద్ర గారికి, మరి అట్లాగే మా అన్నయ్య అయినటువంటి కోరుకొల్ల వాస్తవ్యులు నాటకం కాంట్రాక్టర్ నాని గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కళాభివందనములు తెలుపుకుంటూ, మరి అట్లాగే పెద్దలైనటువంటి గండ్రోతు కృష్ణారావు గారు, అట్లాగే కోట కృష్ణ గారు, మరి శ్రీరంగం లోకేశ్వరరావు గారు పెద్దలు, మరి వీరందరూ కూడా చాలా ముఖ్యమైన వ్యక్తులు. మరి ఈ రోజు మన మధ్యన వారు లేకపోవడం అనేది మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి పెద్దలను వారిని స్మరించుకుంటూ మరి వారి కుటుంబ సభ్యులు, మిత్రులు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మా అందరికీ కూడా చాలా చదివింపులంటే ఇవ్వటం కూడా మీరు అందరూ చూశారు. పెద్దలు కొడవటి రాము గారు, అట్లాగే మేకా సుబ్బారావు గారు కళాభిమానంతో నన్ను నా కళను గౌరవించి 200 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాము. మరి మా కళాకారులందరూ కూడా మరి ఈరోజు ఈ స్థాయిలో చాలామంది కళాకారులు ఉన్నామంటే వారికి, ఎందుకంటే ఈ ఏరియాకి తీసుకొచ్చి మా అందరినీ కూడా పరిచయం చేసినటువంటి వ్యక్తులు మా పెద్దలు గండ్రోతు కృష్ణారావు గారు. మరి ఈరోజు వారిని స్మరించుకుంటూ వారి మీద ఒక రెండు ముక్కలు పద్యాన్ని పాడించుకుని సెలవు తీసుకుంటూ, మరి తర్వాత అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలోనే పేరు